నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, ఇప్పుడున్న మన సమాజంలో ఎవ్వరికి కూడా అప్పులు లేకుండా ఎవరికి లేరు. చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరు ఫేస్ చేసిందంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, వాటి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు కావచ్చు. వీటికి ఏమైనా రెమెడీస్ అంటూ ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి. మొట్టమొదటిగా అంబానీ కూడా ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య రెండు నువ్వు భలే అడిగావు, రెండూ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అంబానీ మనం చూడడానికి ఆయనకేంటండి పరమ కోటీశ్వరుడు, కోట్లు కోట్లు ఉన్నాయంటాడు. పాపం వాళ్ళ అబ్బాయి ఎంత లావుగా ఉంటాడు, ఆయన ఎంత లావుగా ఉంటాడో, అనారోగ్యం చూడు.
హ్మ్. హ్మ్. అవును.
నెక్స్ట్ మొన్న ఆయన బిల్డింగ్ని ఖాళీ చేసేమని వక్ఫ్ బోర్డు ఉంది, వక్ఫ్ బోర్డులో ఆయన బిల్డింగ్ వచ్చిందని న్యూస్ వచ్చింది. అదే చాలా ఆయనకి తలపోట్లు.
హ్మ్. తలపోటు నిజమే.
మళ్ళీ ఇలాగా ఏ కంపెనీ అయినా ఏ ఇండస్ట్రీ అయినా, ఇప్పుడు నాకు ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ మా గోయంకా గారు ఉన్నారు.
హ్మ్.
అండ్ మా ఫ్యామిలీ ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు మా తాతయ్య గారు, ఆయన మొత్తం ఆంధ్ర అంతటికి తాతయ్య గారు, ఆంధ్ర Sugars factory.
హ్మ్. Wow!
అక్కడ లైట్స్ ఎంత ఖర్చు అవుతాయి తెలుసా? మా క్లాస్మేట్ ఎన్ శ్రీనివాసరాజు అని రైల్వేలో F&COగా చేశాడు, జనరల్ మేనేజర్.
హ్మ్. హ్మ్.
అసలు రైల్వే బిల్డింగ్లో లైట్లు వేసేస్తారు, ఎవరు ఆర్పరు అనమాట.
హ్మ్.
ఒకరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఛాంబర్లోకి నేను వెళ్ళేసరికి ఆయనే కదా అకౌంట్స్ అంతా చూడాల్సిన ఆఫీసర్, సైన్ చేస్తాను కానీ బిల్ రాదు.
హ్మ్.
25 లక్షలు 75 లక్షలు, 75 లక్షలు ఇప్పుడు గుర్తుంది, 75 లక్షలు కరెంటు బిల్ వచ్చింది.
కరెంట్ బిల్లా?
ఆయన ఏమంటున్నాడు, I don't sanction this, why this so happened అని అడిగాడు.
అబ్బా!
అంటే అది సంవత్సరానికి అనుకుంటే పర్లేదు, అది ఏ 2 నెలలకో నెలకో 2 నెలలకో అనమాట బిల్లు.
నెవరు. హ్మ్.
3 బంగ్లాలు, 3 బిల్డింగ్స్ ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
సంచాలన భవన్, రైలు నిలయం, హైదరాబాద్ భవన్ అని ఒకటి, రైలు నిలయం అని మూడింటికి నెలకు వచ్చి ఉంటుంది 75 లక్షలు.
హ్మ్. హ్మ్.
అట్లాగే గోయంకా గారి ఫ్యాక్టరీలో మేము వెళ్తుంటే ఎవడికి వాడు లైట్లు ఆర్పరు, లైట్లు వెలుగుతూ ఉంటాయి, ఫ్యాన్లు గీన్లు అన్నీ వేసేసి ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కామన్ సంస్థల్లో.
హ్మ్.
కాబట్టి ఈ బిల్లులు అన్నెసరీ ఇలాంటి ఖర్చులు బోల్డ్ అన్ని ఉంటాయన్నమాట. కాబట్టి ఇవి ఆర్థిక ఇబ్బందులు టర్న్ ఓవర్ చేసుకోగలిగే కెపాసిటీలు ఉండాలి.
హ్మ్.
కాబట్టి ప్రతి మానవుడు కూడా, మామూలు మానవుడు కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ప్లానింగ్ లేక ఇబ్బందుల్లో వస్తారనమాట.
హ్మ్.
అటువంటప్పుడు మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా చక్కగా.
హ్మ్.
అంటే డబ్బులు అవ్వని రెమెడీస్ అంటే ప్రజలకు చాలా ఇష్టం.
ఇష్టం.
డబ్బులు అయ్యే రెమెడీస్ మనకెవరు మంచిగా మోసగాళ్ళకి 2 లక్షలు 5 లక్షలు ఇచ్చి చేయించుకుంటారు.
<laughs> హ్మ్. ఇచ్చేస్తూ ఉంటారు. అవును.
నిజాయితీగా చెప్పే వాళ్ళకి ఎవరు ఏంటి, మనం మనకెప్పుడు అడగం కదా, అనాథ పిల్లలకి ఇవ్వు, లేకపోతే సాధువులకు పెట్టు, పేదవాళ్ళకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి మీ దగ్గర వాళ్ళకి పెట్టు అంటాం.
ఇవ్వరు. హ్మ్. అవును.
అదే నిజమైన రెమెడీ. కానీ జనం అది చేయరు.
చేయరు.
అది చేయకుండా ఏం చేస్తారు, ఎవడన్నా నీకు వశీకరణం చేస్తాం, నీకు ఇది చేస్తాం అది చేస్తాం అంటే 2 లక్షలు 5 లక్షలు పర్లేదు.
కాదు, ఎంత డబ్బులు ఖర్చయిపోయినా పర్లేదు, నా ఆర్థిక సమస్యలు తీరిపోవాలి.
మనం అలాంటి కుళ్ళు బుద్ధులు మనకు లేవు కాబట్టి వీళ్ళకి ఫ్రీగా మనం ఒక రెమెడీ చెప్దాం.
<chuckles> అడ్వైస్ ఇచ్చేద్దాం.
ఆర్థిక సమస్యలకి మొట్టమొదటగా ఏం చేయాలంటే ఉప్పు తీసుకోవాలి. ఉప్పు ఒక చక్కగా ఎంత గిన్నె తీసుకొని కళ్ళు ఉప్పు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళ ఉప్పు లక్ష్మీదేవి అనమాట అది. అందుకనే మనం దేవాలయాల్లో చూడు బలిపీఠం దగ్గర ఎప్పుడైనా సరే ఉప్పుని మిరియాలని వేస్తారు.
అవును.
అందుకని కొన్ని మిరియాలు కూడా తీసుకోవాలి.
హ్మ్.
కొన్ని మిరియాలు కూడా తీసుకొని ఈ రెండు మనము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు 41 రోజులు కానీ లేదా 21 రోజులని ఏదో ఒక టైం పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని ఆ యొక్క ఉప్పుని మిరియాల దాని మీద ఒక రూపాయి బిళ్ళ వెయ్యాల.
హ్మ్.
రూపాయి బిళ్ళ వేసి ఓం మహాలక్ష్మి నమః సింపుల్ మంత్రం.
హ్మ్.
ఇంకా చేయగలిగితే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః, ఇలా చాలా పెద్ద మంత్రాలు అవసరం లేదు.
హ్మ్.
ఓం మహాలక్ష్మి నమః, ఓం శ్రీం నమః అన్న మంత్రంతో 108 సార్లు ప్రతిరోజు చేయాలి.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క డైలీ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ యొక్క శుక్రవారం మంగళవారం కంపల్సరీ చేయాలి. మిగతా అప్పుడు చేసినా చేయలేకపోయినా ఇదంతా కొంచెం ఉప్పు కొంచెం మిరియాలు వేస్తే చాలు.
హ్మ్. చాలు. ఓకే.
ఒక కవర్ పెట్టుకోవాలి, అందులో వేసేయాలి. అలా డైలీ రోజు కొంచెం కొంచెం చొప్పున వేసుకుంటూ జపం చేసుకుంటూ 108 108 చొప్పున 121 రోజులు మనం ఇదంతా తీసుకెళ్ళి ఒక నీళ్ళల్లోనో లేకపోతే ఒక దేవాలయం బలిపీఠం మీద పెట్టేయచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ రకంగా చేసి మనం ఆ రోజు ఉపవాసం ఉండాలి చక్కగా.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఎన్ని రోజులైతే మనం చేస్తున్నామో అన్ని రోజులు కూడా.
చేస్తున్నాము అన్న. హ్మ్.
అలాగే ఎన్ని రోజులు మనము నేల మీద పడుకోవాలా, బ్రహ్మచర్యం పాటించాలా, ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ నూనె వస్తువుని శనివారం నాడు మనం తినకూడదు.
హ్మ్. హ్మ్.
నూనె వస్తువుని నెయ్యితో మనం చేసుకున్న కూరలు అవి వండుకొని తినొచ్చు అనమాట.
ఓకే. హ్మ్.
ఇది చేసి ఇలా కనుక 21 రోజులు కానీ 41 రోజులు కానీ చేసుకుంటే వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వచ్చేస్తారు.
హ్మ్. ఓహ్! సూపర్.
చాలామందిని మనం చూసాం.
హ్మ్.
ఏమండి అసలు డబ్బు వస్తుందండి, మొత్తం ఖర్చు అయిపోతుందండి.
ఇలా వస్తుంది, అలా ఎళ్ళిపోతుంది అంటుంటారు.
ఒకడికేమో రాక బాధ, వాడికి డబ్బులే జీతమే రావట్లేదు, రా 10 రూపాయలు కూడా రావట్లేదు రా మొగుడా అంటే, వీళ్ళకేమో 1,00,000 రూపాయలు వచ్చినా 2 లక్షలు వచ్చినా ఖర్చు అయిపోతుంది అంటారు వీళ్ళు.
ఇంకోళ్ళు వచ్చి బాధ. ఖర్చయిపోతే బాధ.
వీళ్ళిద్దరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక రెండవది నువ్వు అడిగావు ఆరోగ్యం సమస్య గురించి ఏంటండి అని.
అవును.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు.
హ్మ్.
అంటే ఆరోగ్యం ఎప్పుడు కూడా సూర్యనారాయణమూర్తి చేతిలో ఉంటుంది.
హ్మ్.
ఆ సూర్యనారాయణమూర్తి ఏం చేస్తాడంటే మనకి ఆ డబ్బు కావాలనుకో, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. డబ్బు కావాలంటే మనం ఈశ్వరుని పూజ చేయాలి.
హ్మ్.
మనము డబ్బు అక్కర్లేదు, మనకి ఆరోగ్యం కావాలనుకుంటే సూర్యనారాయణమూర్తిని చేయాలి.
ఓకే.
సూర్యనారాయణమూర్తికి ఎప్పుడు లేవాలా అమ్మా అంటే మనందరం తీరుబడిగా సూర్యుడు వచ్చేసిన గంటకు 2 గంటలకు లేస్తే కుదరదు.
లేస్తా. <chuckles>
తెల్లవారుజామున 3 to 4 గంటలకి నాతో పాటు ప్రీతోషానంద స్వామీజీ అని బాంబేలో మా గురువు గారు పడుకుంటాం.
హ్మ్.
పడుకున్నప్పుడు నేను ఎంతమంది భక్తులు కావాల్సిన అంతమంది తీసుకెళ్ళి ఉంటాను కదా.
హ్మ్.
ఆయన 3కి లేచిపోతాడు. ముసలు ఆయన, 82 years age.
Okay.
ఆసనాలు చేసేస్తాడు, వెంటనే స్నానం చేసేస్తాడు, వేడి నీళ్ళు పెట్టేసుకుని మా బాంబే అపార్ట్మెంట్లో వాకింగ్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ 5 లోపల చేసుకుని వచ్చేసేవాళ్ళం. మేము కూడా అంత డిసిప్లిన్ అయిపోయేవాళ్ళం ఆయనతో ఉంటే.
హ్మ్.
అలా ఋషులందరూ కూడా, వాళ్ళంతా ఋషులు కాబట్టి 3 to 4 లోపల చేసేస్తారు. ఋషి స్నానం అంటారు దీన్ని.
హ్మ్.
ఇక దేవతా స్నానం అంటే 4 to 5 దేవతలు చేసేస్తారు. 5 to 6 మానవ స్నానం అయిపోద్ది. 6 to 7 రాక్షసుల స్నానం కూడా అయిపోద్ది. 7 దాటిన తర్వాత ఎవరైతే మనందరం స్నానం చేస్తామో మనం రాక్షసుల కంటే చాలా దారుణమైన వాళ్ళం కింద లెక్క.
<laughs> లెక్కనే.
కానీ అందరూ కూడా 7 గంటల తర్వాతే చేస్తారు.
చేస్తాం. అవును.
కాబట్టి ఇప్పుడు మనం సూర్యనారాయణమూర్తి వ్రతం చేసేవాళ్ళం, ఈ పూజ చేసేవాళ్ళం ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలంటే చక్కగా సూర్యుడి కంటే ముందు లేచిపోవాలి. ఒక 5:30కో 5కో ఎప్పుడో లేచి ముఖం కడుక్కొని స్నానం అవసరం లేదు. ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అంటూ స్నానం కుదిరితే చేయండి. కుదరని వాళ్ళు ఏం చేస్తారంటే అర్ఘ్యం వదిలేయాలి సూర్యనారాయణమూర్తికి.
ఓకే.
ఓం ఆదిత్య 3 సార్లు అనమాట. అది సూర్య నమస్కారాలు చేయాలి. సూర్యుడికి ఆసనాల్లాగా సూర్యుడికి నమస్కారాలు చేయాలి.
నమస్కారాలు చేయాలి.
ఆ తర్వాత ఈ అల్ట్రా సైంటిఫిక్గా కూడా అల్ట్రా వైలెట్ రేస్ అనేటటువంటివి మనకి ఆ సూర్యశక్తి నుంచి మనకు వస్తాయి ఇలా చేయడం వల్ల. సరే, బాగుంది. అది అయిపోయిన తర్వాత మనము సూర్యనారాయణమూర్తికి ఆదివారం ఆదివారము 6 ఆదివారాలు చూసుకోవాలి.
6 ఆదివారాలు.
6 ఆదివారాలు కూడా మంచిగా సూర్య చక్రం అంటే అష్టదళ పద్మం 8 రేఖలతో పద్మాన్ని మనం వేసేసి చక్కగా దాంతో పసుపు కుంకుమ వేసి పసుపు పువ్వులు అంటే చామంతి పువ్వులు ఇలాంటివన్నీ కూడా ఆ సీజన్లో దొరికేటటువంటి పువ్వులు విధిగా ఒక్క రకమైనటువంటి పసుపు పువ్వులు పెట్టి సూర్యనారాయణమూర్తి షోడశ ఉపచారాలతో తర్వాత అష్టోత్తర శత నామాలతో వీళ్ళ పూజ చేసేసి చక్కగా మనం ఇవన్నీ వేసేసామనుకో, వేసేసి నైవేద్యం ఏం చేయాలంటే జిల్లేడు పువ్వులు కూడా పెట్టాలి పూజలో.
పువ్వులన్నీ ఓకే. ఓకే.
చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయ కూరతో కూర కూడా వండొచ్చు. లేదా సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనటువంటి గోధుమ నూకతో హల్వా కానీ, తీపిది కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగా అలా మనం తయారు చేసి సూర్యనారాయణమూర్తికి అర్పించి ఈ యొక్క పూజా ఫలితాన్ని కూడా సూర్యనారాయణమూర్తికి అప్పచెప్పేస్తే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా వస్తుందమ్మా.
హల్వా. ఓకే. ప్రసాదంగా. ఆరోగ్య సమస్యలు పోతాయి.
ఆయా రోగాలున్నా కూడా రోగాలన్నీ కూడా పోతాయి.
ఓకే. ఓకే గురుగారు, నిజంగానే చాలా చిన్న చిన్న రెమెడీస్ మన ఇంట్లో చేసుకునేది, ఎక్కువ ఖర్చు కూడా అయ్యేవి కాదు.
అవును.
సో మీరు చెప్పినట్టు చాలా చిన్న రెమెడీస్ కానీ అందరూ ఫాలో అవుతాయి. ఈ అప్పుల బాధ నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ఆరోగ్యం కూడా ఎలా నివారించుకోవాలని చాలా చక్కగా తెలియజేశారు.
అవును.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.